అందరికీ నమస్కారం. సుబ్బిరెడ్డి కనుమూత తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయగలుగుతాం. అదేవిధంగా సుబ్బిరెడ్డి ఎందుకు కన్నుమూశారనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకునే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన కర్నూలు జిల్లాలో చికిత్స పొందుతూ సోమవారం వేకుజామున తుదిశ్వాస విడిచారు. అయితే సుబ్బిరెడ్డికి భార్య, కుమారుడు రాజశేఖర రెడ్డి, కుమార్తె కళావతి ఉన్నారు. అయితే కదిరి ప్రాంతానికి చెందిన బడా సుబ్బిరెడ్డి సిపిఎం రైతు సంఘం నాయకునిగా ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలందరికీ సుపరిచితుడు. అదేవిధంగా శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మండలం వరిగిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన ఆయన 1995లో పాడి రైతుల ఉత్పత్తిదారుల సంఘం నాయకునిగా ప్రజా ఉద్యమంలోకి అడుగుపెట్టారు. అక్కడి నుంచి రైతు సంఘం సిపిఎం నాయకునిగా ఎదిగారు. ప్రస్తుతం శ్రీ సత్యసాయి జిల్లా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులుగా, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నారు. అయితే 4 దశాబ్దాల పాటు సిపిఎంలో ఉంటూ నమ్మిన సిద్ధాంతం కోసం మొక్కవోని దీక్షతో ప్రజా పోరాటాలు సాగించారు. సుబ్బిరెడ్డి అంత్యక్రియలు ఆయన వ్యవసాయ క్షేత్రంలో పూర్తి అయ్యాయి. ఆయన నివాసం నుంచి ఆయన వ్యవసాయ క్షేత్రం వరకు అంతిమయాత్ర సాగింది. Thank for watching, friends.